ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళి తీక్ష్ణాంశుర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవక్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్రసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపకర్మం వందే మకారాయ నమో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల. ఈ నెల మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మేషరాశిలో ఈ నెలలో గ్రహాల మార్పులు చాలా వచ్చినాయి. ఏమిటాయంటే గురువు పద్నాలుగవ తారీఖు రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి వృషభ రాశి దగ్గర నుంచి మిథున రాశికి వస్తున్నాడు. చూడండి, ఈ నెల ఈ మేషరాశికి ఈ మేషరాశికి ఫలితాలు చెప్పుకుందాం. ముందు గురువు ఇప్పటిదాకా వృషభ రాశిలో ఉన్నాడు. ఆ వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు మే నెల పద్నాలుగవ తారీఖుకి మిథున రాశికి వస్తున్నాడు. ఈ మేషరాశికి చాలా మంచి ఫలితాలను ఇస్తాడు.
అట్లాగే ఇదే మే నెలలో ఈ గురువు ఎప్పుడు కూడా ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటాడు. ఆయన అతిచార మీద మిథున రాశికి రావటం చాలా విశేషం. ఉచ్చకిపోతున్నాడు, చాలా మంచి చేసేవాడు. తర్వాత ఇంకోటి ఏమిటంటే రాహుకేతువులు మే నెల పద్దెనిమిదవ తారీఖు మారుతున్నాయి. ఈ మే మే నెల పద్దెనిమిదవ తారీఖు రోజున ఈ రాహుకేతువులకు ఎక్కడ వస్తున్నారు? మీనరాశి నుండి ఈ పద్దెనిమిదవ తారీఖు మీన రాశిలో ఉన్నటువంటి రాహువు వెనక్కి కుంభరాశికి వస్తున్నాడు. అట్లాగే కేతువు కూడా కన్యారాశిలో ఇంతవరకు సంచరిస్తున్న కేతువు మళ్ళీ సింహరాశికి వస్తున్నాడు. ఈ గురువు కానీ రాహువు కానీ శని కానీ ఈ గ్రహాలు ఎక్కువ కాలం ఒక్క రాశిలో ఉంటాయి. అటువంటి గ్రహాలు ఏమైనా సంవత్సరం పాటు ఉండే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి వస్తున్నాడు. అట్లాగే సంవత్సరం ఆరు మాసాలు ఉండేటువంటి రాహువు మే నెల పద్దెనిమిదవ తారీఖు రోజున మీనం నుంచి కుంభానికి వస్తున్నాడు రాహువు, కన్య నుంచి సింహానికి వస్తున్నాడు కేతువు. కేతువు సంవత్సరం ఆరు మాసాలు ఉంటాడు ఇట్లా. రాహువు కూడా ఉచ్చరాశిలో ఉన్నాడు. దీనివల్ల ఏమిటి ప్రయోజనం అని ఆలోచిస్తే కొన్ని రాశులకి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి, కొన్ని రాశులకి చాలా బాగా ఉధృతంగా, బాగా మంచిగా, ఎంతో పైకొచ్చేటట్టుగా, ఎప్పుడు రానటువంటి సుఖం వచ్చేటట్టుగా, ఎప్పుడు రానటువంటి ఆదాయం వచ్చేట్టుగా ఇట్లాంటి మార్పులు రాబోతున్నాయి. అయితే ఇవన్నీ ఏమిటాయంటే మనం ఏం చేయాలి? ఈ రాశులు పద్ పద్నాలుగో తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, పద్నాలుగో తారీఖు ఏమో గురువు, పద్దెనిమిదవ తారీఖు రాహువు కేతువు మారుతున్నారు. ఈ మారిన గ్రహాలు వెంటనే ఇక మళ్ళీ మారవు.
గురువు మా ఆరు నెలల పాటు అట్లాగే ఉంటాడు. అట్లాగే రాహు కేతు కూడా సంవత్సరం ఆరు మాసాలు ఉంటాడు. ఎప్పుడూ కూడా ఈ గ్రహాల వల్ల గోచారం బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. గోచారమే కాదు, గ్రహచారం కూడా కొన్ని రకాలుగా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ చెప్పింది ఇప్పుడు మేషరాశి సంగతి చెప్పాను. ఈ మేషరాశిలో గురువు రాహువు మా గారి మారే విషయం చెప్పాను. దీన్ని మేషరాశి వరకు మీ నుండి మీ మీనరాశి వరకు మొట్టమొదటి ఇప్పుడు చెబుతున్నది వేసుకోవాలి. ఏమిటి? గురువేమో వృషభ రాశి నుంచి మిథున రాశికి పద్నాలుగో తారీఖు మారుతున్నాడు. అట్లాగే రాహువు కేతువు మే నెల పద్దెనిమిదవ తారీఖుకి రాహువేమో మీనం నుంచి కుంభానికి, కేతువేమో కన్యా నుంచి సింహానికి మారటం జరుగుతుంది. దీనివల్ల రకరకాలైన సమస్యలు వస్తాయి. ఈ సమస్యలు ఒక్క రకంగా చెప్పటానికి వీలు కాదు. అందులో శనేమో రెండు సంవత్సరాల ఆరు మాసాలు మారే శని మొన్న ముప్పయో తారీఖుకి మీన రాశికి వచ్చాడు. ఈ శని కూడా రెండు సంవత్సరాల ఆరు మాసాలు మీనంలోనే ఉంటాడు. మరి జాతకాలు కూడా చాలా తారుమారుగా ఉండేటువంటి లక్షణాలు బాగా ఉన్నాయి. అందువల్ల ప్రతి వాళ్ళు కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం ద్వారా జన్మ లగ్నం వస్తుంది. ఆ జన్మ లగ్నం చూపించుకోవాలి. గోచారం అంటే ఇరవై ఐదు వంతులే, జన్మ లగ్నం బట్టి వచ్చేది డెబ్భై ఐదు వంతులు. ఈ రెండు కలిసి జాతకం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాలు మూడు కూడా మారటం చేత చాలా సమస్యలు వచ్చేట్లుగా ఉన్నాయి. దేశానికి, ప్రపంచానికి కూడా సమస్యలు, ప్రతి మానవుడికి కూడా ఎక్కువ సమస్యలు వచ్చే లక్షణం బాగా కనబడుతుంది. ఇది బాగా గుర్తించాలి. ఇది గుర్తించి ప్రతి వాళ్ళు కూడా మీ జాతకం చూపించుకోవాలి. ఎందుకంటే తారుమారైన తర్వాత ఆలోచన కాదు, ముందుగా ఆలోచించుకొని నేను చెప్పింది ప్రతి మేషరాశి దగ్గర నుంచి మీన రాశి వరకు కూడా ముందుగా ఇది కలపండి. ఈ యూట్యూబ్ వారికి ప్రత్యేకించి చెబుతున్నా, ఏ రాశికి ఆ రాశికి గురువుని గురించి కానీ, రాహుని గురించి కానీ, కేతువుని గురించి కానీ చెప్పటం ఇదే చెప్పాలి, వేరే చెప్పేది ఏమీ లేదు. కాబట్టి మరి ఈ తీసే యూట్యూబ్ వారు గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాల వల్ల రకరకాలైన సమస్యలు, రకరకాలైన బాధలు, కుటుంబ యుద్ధాలు, కుటుంబంలో సమస్యలు, భార్యాభర్తలకి, తండ్రి కొడుకులకి, తల్లి కొడుకు కూతుళ్ళకి, అత్త మామలకి, అత్త కోడళ్ళకి, దేశంలో రాజకీయ నాయకులకి, మరి అధికార పార్టీలో కూడా ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళల్లో వాళ్ళకి తేడాలు, ప్రతిపక్షం వాళ్ళు రా మరి అధికార పార్టీతో పేచీలు కాదండి. మన ఇండియాలోనే కేంద్రంలో రాష్ట్రంలో గొడవలే కాకుండా ఇతర రాష్ట్ర ఇతర దేశాల నుంచి కూడా సమస్యలు వస్తాయి. వీటన్నిటిని కూడా జాగ్రత్తగా ఆలోచించి సర్దుకోవాలి. ఎందుకంటే గ్రహస్థితి ఎట్లా ఉంది, ఎట్లా చేస్తే మనం బాగుంటాం అనే దాన్ని బాగా ఆలోచించుకొని దీన్ని జాగ్రత్త చేసుకుంటే అందరం బాగుంటాము. స్వస్తి. మరి ఇది ప్రతి రాశి కలపాలి. గుర్తుపెట్టుకుని చెబుతావా? కలుపుతారా? ఎందుకంటే గురువు శని, అర్థమైందా? రాహు కేతు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల తొమ్మిదవ రాశి ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశికి ఏలినాటి శని అయిపోయింది, కానీ అర్ధాష్టమంలోకి మళ్ళీ శని వచ్చాడు. ఈ శని విపరీతమైన ఖర్చు పెట్టిస్తాడు. ఈ రాశి వాళ్ళకి రవిబుధులు ఉన్నారు, వ్యాపారం బాగా సాగుతుంది, ఉద్యోగం బాగా సాగుతుంది, గురువు బాగుంటాడు, గురువు వల్ల ఆదాయం బాగుంటుంది. దీంతోపాటు విపరీతమైన అనవసరమైన ఖర్చులు వస్తాయి. ఇవ్వదగిన వాళ్ళకి మాత్రం ఇవ్వరు డబ్బు, ఇవ్వదగిన వాళ్ళకి డబ్బులు ఇస్తారు, ఇక ఆ డబ్బులు మీకు జీవితంలో రావు. ఈ టైంలో ఎవరికి అప్పులు ఇవ్వద్దు, ఎవరి దగ్గర అప్పులు కూడా తీసుకోవద్దు. అప్పులు ఇస్తే తిరిగి రావు, అప్పు తీసుకుంటే తీర్చుకోలేరు, మీ ఆస్తి మొత్తం పోతుంది. కాబట్టి బతికుంటే బలుసారి బలుసాకు ఏరుకొని తినొచ్చని ఉంది. అడవిలో అడవిలో కొన్ని ఆకులు ఉన్నాయి, ఆకులు తింటే మంచి బలం అంట. అట్లాంటి ఆకులు కోసుకొని తిని ఋషులంతా కూడా కాలం గడిపారు. ఇవాళ మనకు అవి తెలియవు, ఆయుర్వేద వైద్యులకు తెలుసు. ఈ టైములో ఇబ్బంది టైంలో ఏది తింటే మనకు ఆరోగ్యం బాగుంటుంది. ప్రతి వాళ్ళకి ఏం కావాలి? మటన్ తినేవాళ్ళు ఎక్కువైనారు. వాళ్ళని ఏదో విమర్శించటంలా నేను, ఎవరి ఆహారం వాళ్ళది. కానీ ఇప్పుడు వస్తున్న పరిస్థితుల్లో హోటళ్ళలో మీరు అనుకున్న మటన్ మాత్రం మీకు దొరకటం లేదు. ఏదో తినకూడని జాతి మటన్ తెచ్చి మీకు పెడుతున్నారు, దానివల్ల రోగాలు వచ్చి అవస్థపడుతున్నారు.
హోటల్లో పోతారు, హోటల్లో తింటారు. ఆ హోటల్లో ఆహారాలు కూడా మూడు రోజులు అయినా సరే ఫ్రిడ్జ్లో పెడతారు, హాట్ బాక్స్లో పెడతారు, వేడి తెప్పిస్తారు. అబ్బా వేడివేడిగా ఇప్పుడు వండి పెట్టాడు అనుకుంటారు. వాడు ఎప్పుడు మాత్రం వేడివేడిగా వండి పెట్టట్లే. ఇవాళ తీ తినే ఆయిల్స్ కూడా మంచివి కాదు. నూనెలు సరైన నూనెలు లేవు. సరైన నువ్వుల నూనె నీకు కావాలి అంటే నెయ్యి అంత రేటు ఉంది, కానీ దీపారాధన నువ్వుల నూనె అని అమ్ముతున్నారు. అది నువ్వుల నూనె కానే కాదు. ఇట్లా మోసమైన పనులు జరుగుతున్నాయి. దీనివల్ల ప్రజలు చాలా బాధపడుతూ ఉన్నారు. ఖర్చు ఎక్కువగా ఉంటుంది. ఎట్లా ఖర్చు అంటే పిల్లల చదువుకి విపరీతమైన ఖర్చు. ఎంత సంపాదన సంపాదించినా పిల్లల చదువుకి సంపాదన చాలటలేదు. పిల్లల చదువు మానుకోలేరు. అయితే పూర్వం ఒకటి ఉండేది, ఇళ్లలో ఏం చేసేవాడంటే రాత్రిపూట అంత అన్నం వండి దాంట్లో నాలుగు ఉల్లిపాయ ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు వేసి దాంట్లో పాలు పోసి తోడు పెట్టేవాళ్ళు. ఆ అన్నం ఎంతో ఆరోగ్యమైంది. మీరు హోటల్లో పోయి తెచ్చిన మరి టిఫిన్లు కానీ, చపాతీలు కానీ, లేకపోతే ఇడ్లీ కానీ, వీటన్నిటికంటే మంచి ఆరోగ్యకరమైన ఆహారం అది. అన్నం వండి దాంట్లో పాలు పోసి రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, నాలుగు ఉల్లిపాయ ముక్కలు వేసి తోడు పెడితే పొద్దున్నే లేచి ఆహారం తింటే వాళ్ళకు వచ్చినంత బలం కానీ వాళ్ళకు వచ్చినంత జ్ఞానం కానీ ఎవరికి రాదు. మీ పిల్లలు బాగా చదువుకోవాలి అంటే ఏదో హేళన చేయబాకండి నన్ను. ఇది ధర్మమైంది, ఇది ఆరోగ్యకరమైంది. పిల్లలంతా బాగా హుషారుగా చదువుకుంటానికి అవకాశం ఉన్నటువంటిది. మీరు పెట్టిన డబ్బులు స సరిగ్గా మీకు రావ దాని యొక్క ఫలితం రావాలి అంటే నేను చెప్పిన ఆహారం నేను పెట్టింది పెట్టండి, పిల్లలు పంపించండి. కొన్ని ఆహారం అంటే కొన్ని అనవసరమైన అలవాట్లు తగ్గించుకుంటే తెల్లవారుజామున లేచి అందరూ కూడా నేను చెప్పినట్లు రాత్రిపూట తోడుపెట్టిన ఆ అన్నం తింటే మీరు ఏ పనైనా బాగా హుషారుగా చేయగలుగుతారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చెప్పాలి అంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా చూపించుకోండి, చాలా బాగుంది, మీరు మంచి అనుభవించగలుగుతారు. స్వస్తి.